Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజేంద్ర ఎలాగైనా చక్రధర్ని జైలు నుండి బయటికి తీసుకురావాలని ఇక అక్షయ్తో మాట్లాడతాడు. దానికి అక్షయ్ ఒప్పుకుంటాడు. సరే నానా, మీ ఇష్టం, మీ సంతోషమే నా ఇష్టం అని చెప్పి ఇక అక్షయ్ అనగానే అప్పుడు రాజేంద్ర ఇక ఉదయాన్నే లాయర్ని పిలిపిస్తాడు. ఇక దాంతో రాజేంద్ర, చూడు అక్షయ్, చక్రధర్ని బయటికి తీసుకొస్తే పల్లవి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. పల్లవి అందరూ ఉన్న ఒంటరి దాని లెక్క బాధపడుతుంది. అందుకే మీకు నచ్చకపోయినా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పి రాజేంద్ర అనగానే అప్పుడు అక్షయ్, నానా మీరేమీ బాధపడకండి అని చెప్పి వెంటనే ఆ ఫైల్స్ మీద అక్షయ్ సైన్ పెడతాడు. ఇక ఇంతలోనే అక్షయ్ ఆ ఫైల్స్ని అవనికి ఇస్తాడు. ఇక అవని చక్రధర్తు తనతో అన్న మాటలన్నీ, వాళ్ళమ్మకి చేసిన మోసం గురించి అంతా గుర్తుకు చేసుకొని అవని చాలా పగతో రగిలిపోతూ ఉంటుంది. ఇక తన మనసులో, ఇదేంటి ఆ చక్రధర్ మా అమ్మ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగితే బయటికి తీసుకురావాలనుకున్నాను, కానీ మామయ్య మాత్రం పల్లవి గురించి ఆలోచించి తను చేసిన డ్రామా గురించి తెలుసుకోక తను బాధపడుతుందని ఆ చక్రధర్ని బయటికి తీసుకురావడమేంటి అని చెప్పి అనుకొని వెంటనే ఆ ఫైల్స్ని పక్కన పడేస్తుంది. ఇక అది చూసిన అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక రాజేంద్ర, అమ్మ అవని, ఏంటమ్మా ఎందుకలా సైన్ పెట్టకుండా పక్కన పడేశావు అనగానే అప్పుడు అవని, లేదు మామయ్య, ఆ చక్రధర్ చేసిన పనులు గుర్తుకొచ్చి నాకు వాణ్ణి బయటికి తీసుకురావాలని అనిపించడం లేదు, నన్ను క్షమించండి మామయ్య అని అవని అంటుంది. ఇక ఆ మాటలు విన్న పల్లవి, చూసారా మామయ్య, ఈ అవనికి మా నాన్న బయటికి రావడం ఇష్టం లేదు, ముఖ్యంగా నేను సంతోషంగా ఉండడం ఈ అవనికి అస్సలు ఇష్టం లేదు అని పల్లవి అంటూ ఉంటే అప్పుడు పార్వతి, అవని, పల్లవి సంతోషంగా ఉండాలంటే నువ్వు చక్రధర్ని బయటికి తీసుకురావాలి, సైన్ పెట్టు అంటూ ఉంటే ఇక అవని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లాయర్, సరే రాజేంద్ర గారు మీరు మాట్లాడుకోండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి మాత్రం తన మనసులో, ఇప్పుడు నేను కన్నీళ్లు పెట్టకపోతే మామయ్య మా నాన్నని బయటికి తీసుకురాలేడు అని చెప్పి పల్లవి, చూసావా మామయ్య, అత్తయ్య, నీ మాట మీద గౌరవంతో నేను నిన్న మా ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయాను. కానీ ఆ అవని మాత్రం మీ మాటకి గౌరవం ఇయ్యకుండానే సైన్ పెట్టమంటే పెట్టకుండా మీరు చెప్పినా వినకుండా వెళ్ళిపోయింది. అంటే అవనికి నేనంటే ఇష్టం లేదు, నేను సంతోషంగా ఉండడం అంతకన్నా ఇష్టం లేదు మావయ్య అని చెప్పి పల్లవి కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మాటలు విన్న రాజేంద్రకి చాలా కోపం వస్తుంది. ఇదేంటి, అవని నేను ఏది చెప్పినా చేసేది, కానీ ఇప్పుడు ఈ విషయంలో అవని మాత్రం నా మాట వినలేదు అంటే ఏదో గట్టి కారణమే ఉండి ఉంటుంది అని చెప్పి ఇక రాజేంద్ర ఏదైనా అవనిని అడిగి తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే రాత్రి అవుతుంది. అవని ఒక్కతే బయటే నిలబడి ఇక ఆ చక్రధర్ గురించే ఆలోచిస్తూ చాలా కోపంతో ఉంటుంది. ఇదేంటి, ఆ చక్రధర్ గురించి నిజం తెలియక మామయ్య నన్ను వాణ్ణి బయటికి తీసుకురమ్మని చెప్తున్నాడు, కానీ నాకు ఇష్టం లేదని తప్పించుకుని వచ్చేశాను అని చెప్పి అవని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న రాజేంద్ర అవనిని చూసి ఇదే కరెక్ట్ సమయం, అసలు అవని ఎందుకు సైన్ పెట్టదేదో తెలుసుకుంటాను అని చెప్పి ఇక రాజేంద్ర వెంటనే అవని దగ్గరికి వస్తాడు. ఇక రాజేంద్రను చూసిన అవని, మావయ్య మీరా, మీరు నిద్రపోకుండా ఈ టైంలో ఇక్కడికి వచ్చారేంటి మావయ్య అని అవని అనగానే అప్పుడు రాజేంద్ర, నేను కూడా అదే ప్రశ్న అడుగుతున్నానమ్మా, నిద్రపోకుండా ఇక్కడ ఏం ఆలోచిస్తున్నావు అనేసరికి అప్పుడు అవని ఏమీ లేదు మావయ్య అని అంటుంది. అప్పుడు రాజేంద్ర, చూడమ్మా అవని, అసలు నువ్వు ఆ చక్రధర్ని ఎందుకు క్షమించలేకపోతున్నావు? ఎందుకు బయటకు తీసుకురావాలంటే నీకు అతని మీద అంత కోపంగా ఉంది, చెప్పమ్మా అని రాజేంద్ర అనగానే అప్పుడు అవని, లేదు మావయ్య, ఇప్పుడు నేను మీతో ఏమీ చెప్పలేకపోతున్నాను, టైం వచ్చినప్పుడు అన్నీ మీతో చెప్తాను మావయ్య అని అవని అనగానే అప్పుడు రాజేంద్ర, లేదు అవని, నిన్ను చూస్తుంటే నీకేదో బాధగా ఉన్నట్టు అనిపిస్తుంది, నీ ప్రవర్తన చూస్తూ ఉంటే అసలు ఆ చక్రధర్కి నీకు ఏంటో మధ్య గొడవలు పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది, చెప్పమ్మా అవని అంటూ ఉంటే అప్పుడు అవని లేదు మావయ్య అని వెళ్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న రాజేంద్రకి చాలా కోపం వస్తుంది. అమ్మ అవని, ఇప్పుడు నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పగానే అవని ఒక్కసారే షాక్ అయిపోతుంది. మావయ్య అది కాదు అంటూ ఉంటే అప్పుడు రాజేంద్ర, అమ్మ నా మీద ఏమాత్రం నీకు గౌరవం ఉన్నా ఆ విషయమేంటో నాతో చెప్పు అనేసరికి అప్పుడు అవని, మావయ్య ఇన్ని రోజులు నేను ఆ విషయాన్ని నా గుండెల్లో దాచుకొని బాధపడ్డాను, కానీ ఇంతవరకు వచ్చాక ఇక నేను ఈ విషయం దాయకూడదు, అందుకే మీతో చెప్తున్నాను. అసలు ఆ చక్రధర్ ఎవరో కాదు మామయ్య, నా కన్న తండ్రి. మా అమ్మని మోసం చేసింది ఆ చక్రధరే. కానీ భరత్కి నాకు కన్న తండ్రి ఆ చక్రధరే. కానీ ఆ నిజాన్ని ఒప్పుకోమని చెప్తే ఒప్పుకోవడం లేదు. మా అమ్మని ప్రేమించి మోసం చేశాడు. మళ్ళీ ఏమీ తెలియనట్టు ఇక్కడికి వచ్చి రాజేశ్వరి పిన్నిని పెళ్లి చేసుకొని ఇక తను మా అమ్మని వదిలేశాడు మావయ్య. మా అమ్మని మోసం చేసింది ఆ చక్రధరే. అందుకే నా కన్న తండ్రి నువ్వే అని అందరి ముందు బయట పెడితే, మా అమ్మని క్షమాపణ అడిగితే నేను జైలు నుండి బయటికి తీసుకువస్తానని చెప్పాను. కానీ మా అమ్మ బ్రతికుంటే ఎక్కడ తన నిజస్వరూపం బయటపడిపోతుందోనని ఆ రోజు హాస్పిటల్లో మా అమ్మని చంపడానికి ప్లాన్ వేశాడు మావయ్య అని అవని చెప్పగానే ఆ మాటలు విన్న రాజేంద్ర ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటమ్మా అవని, నువ్వు చెప్పేది నిజమా అనేసరికి అప్పుడు అవని, అవును మావయ్య, నాకు కూడా ఈ విషయం తెలియదు. నేను అమ్మ ద్వారా తన దగ్గర ఉన్న ఆ ఫోటో ద్వారానే చక్రధర్ నా కన్న తండ్రి అని తెలుసుకున్నాను. కానీ ఈ విషయం ఎవరికీ తెలియక అమ్మని చాలా అవమానిస్తున్నారు. ఇక నా భర్త నువ్వేనని అమ్మ నోటితో చెప్తే ఆ చక్రధర్ ఎక్కడ ఇది నిజం కాదు అబద్ధమని చెప్తాడో ఏమో అని తన నోటి ద్వారానే ఆ మీనాక్షి నా భార్య, భరత్ అవని నా కన్న పిల్లలని చెప్పాలని మేం ప్రయత్నిస్తున్నాం మావయ్య అని అవని అంటుంది. ఇక ఆ మాటలు విన్న రాజేంద్ర, అమ్మ అవని, నువ్వేమీ బాధపడకు. ఆ చక్రధర్ని బయటికి తీసుకురావడం కాదు, నీ కన్న తండ్రి అని ఒప్పుకున్న తర్వాతే వాణ్ణి బయటికి తీసుకురావాలి. ఇంత బాధ నీ మనసులో పెట్టుకొని ఎందుకమ్మా అలా సంతోషంగా ఉన్నట్టు నటిస్తున్నావు? పాపం ఆ చక్రధర్ వల్ల మీనాక్షి మాత్రం ఎన్నో బాధలు పడింది, అవమానాలు పడింది. ఆ చక్రధరే మీ కన్న తండ్రి అని తెలియక అందరు మిమ్మల్ని అవమానించారు. మీ నాన్న ఎవరని మిమ్మల్ని బాధ పెట్టారమ్మా. ఇక నుండి ఆ బాధ అనవసరం, నేనన్నీ నేను చూసుకుంటాను. ఇక వదిలేయమ్మా, నువ్వు ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి రాజేంద్ర అనగానే ఆ మాటలు విన్న అవని రెండు చేతులెత్తి దండం పెడుతూ, మావయ్య చాలా thanks మావయ్య, మా మనసులో ఉన్న బాధని అర్థం చేసుకున్నందుకు నేను రుణపడి ఉంటాను అని చెప్పి ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజేంద్ర మాత్రం ఒంటరిగా నిలబడి చక్రధర్ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఒరే చక్రధర్, నువ్వు మీనాక్షిని మోసం చేసి తనకి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఏమీ తెలియకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని మోసం చేసి నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాడా అని చెప్పి ఇక రాజేంద్ర అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే పల్లవి అక్షయ్ సైన్ పెట్టిన కాగితాలు రాజేంద్ర గదిలో ఉండడం చూసి ఎలాగైనా ఆ పేపర్స్ని బయటికి తీసుకురావాలి. ఇక ఆ పేపర్స్ మీద మీనాక్షిని ఒప్పించి సైన్ పెట్టిస్తే మా నాన్న బయటికి వస్తాడు అని చెప్పి ఇక పల్లవి రాజేంద్ర గదిలోకి వెళ్ళి ఆ ఫైల్స్ గురించి వెతుకుతూ ఉంటుంది. ఇక ఆ ఫైల్స్ ఎక్కడా కనిపించకపోవడంతో పల్లవి ఇక రాజేంద్ర బెడ్ కింద చూస్తూ ఉంటుంది. ఇంతలోనే రాజేంద్ర గదిలోకి వస్తాడు. ఇక పల్లవి అలా వెతకడం చూసి రాజేంద్ర కోపంగా, పల్లవి ఏం చేస్తున్నావు? అయినా నా గదిలో నీకేంటి పని అని రాజేంద్ర అనగానే అప్పుడు పల్లవి మామయ్య అది అంటూ ఉంటే ఇక రాజేంద్ర మాత్రం, చూడు పల్లవి, నువ్వు దేనికోసం వెతుకుతున్నావో నాకు తెలుసు. అంతేకాదు ఏంటేంటి ఎలా సెటిల్ చేయాలనో, ఎవరిని ఎక్కడుంచాలనో, ఎవరికి ఏమవుతారో తొందరలోనే అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అనగానే ఇక రాజేంద్ర మాటలు విన్నా పల్లవి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి, మావయ్యకి నిజం తెలిసిపోయిందా? చక్రధరే అవని కన్న తండ్రి అని ఒకవేళ అవని నిజం చెప్పిందా మావయ్యకి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే అవని ఒంటరిగా నిలబడడం చూసిన పల్లవి వెంటనే అవని దగ్గరికి వెళ్ళి, ఏంటి అవని, ఏదైనా మావయ్యతో చెప్పావా అనగానే అప్పుడు అవని, అవును పల్లవి చెప్పాను, చక్రధరే నా కన్న తండ్రి అని మావయ్యతో నిజం చెప్పేశాను. ఇక మావయ్య ఎప్పటికీ మీ నాన్నని బయటికి తీసుకురాలేడు. అయినా ఇన్ని రోజులు ఈ నిజం నా మనసులో దాచిపెట్టుకొని నీకు అలసిచ్చాను. అందుకే ఇప్పుడు ఈ నిజాన్ని మావయ్యకి చెప్పి నీకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాను అని చెప్పి అవని అనగానే ఆ మాటలు విన్న పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, ఏంటి అవని, ఏం మాట్లాడుతున్నావు? మా నాన్న నోటితోనే నీ కన్న తండ్రి అని చెప్పేంతవరకు ఈ విషయం ఎవరితోనూ చెప్పనని మాట ఇచ్చావు. అలాంటిది నువ్వు మావయ్యకి చెప్పడమేంటి అనేసరికి అప్పుడు అవని, చూడు పల్లవి, ఈ విషయం నేను కూడా ఎవరితో చెప్పొద్దనుకున్నాను. కానీ మావయ్య మీద ఒట్టేసేసరికి ఈ నిజం చెప్పకుండా ఉండలేకపోయాను. ఇక అంతా మావయ్యే చూసుకుంటానని చెప్పాడు అని అవని అంటుంది. ఇక ఆ మాటలు విన్న పల్లవి చాలా బాధపడుతూ తన రూంలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఈ విషయం నాన్నతో చెప్పాలి, లేకపోతే మావయ్యకి నిజం తెలిసిన విషయం నాన్నకు తెలియకపోతే ఇక చాలా ప్రమాదం అని చెప్పి ఇక పల్లవి వెంటనే చక్రధర్ని కలవడానికి జైలుకు వెళ్తూ ఉంటుంది. అది గమనించిన చక్రధర్, అమ్మ పల్లవి ఎక్కడికి వెళ్తున్నావు అనగానే అప్పుడు పల్లవి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇప్పుడు చక్రధర్ నా అవని కన్న తండ్రి అని మావయ్యకి తెలిసిపోయింది. ఇప్పుడు నేను జైలుకు వెళ్ళి నాన్నని కలిస్తే మామయ్య ఏమనుకుంటాడో అని చెప్పి పల్లవి, మామయ్య మా ఫ్రెండ్ని కలవడానికి బయటికి వెళ్తున్నాను అని పల్లవి అంటుంది. ఇక ఆ మాటలు విన్న రాజేంద్ర, లేదు పల్లవి, నువ్వు మీ ఫ్రెండుని కలవడానికి కాదు, జైల్లో ఉన్న మీ నాన్నని కలవడానికి వెళ్తున్నావు. చూడు, మీ నాన్న గురించి అన్ని నిజాలు నాకు తెలిసిపోయాయి. ఇక మీ నాన్నని క్షమించేదే లేదు. అసలు అవని కన్న తండ్రి అని తన నోటితోని అందరి ముందు చెప్పేంత వరకు ఇక ఆ చక్రధర్ని జైలు నుండి బయటికి రానివ్వను. అక్షయ్ అవని తీసుకొచ్చినా సరే నేను మాత్రం మీ నాన్నకి శిక్ష పడేలా నేను చేస్తాను అని రాజేంద్ర అంటాడు. ఆ మాటలు విన్న పల్లవి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక ఇంటిలోనే పార్వతి, భానుమతి అందరూ కూడా హాల్లోకి వస్తారు. రాజేంద్ర మాటలు విన్న వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఏంటిరా రాజేంద్ర, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు రాజేంద్ర, అవునమ్మా, ఆ చక్రధర్ మనం అనుకున్నంత మంచివాడు కాదు, మనల్నందరినీ నమ్మించి మోసం చేశాడు అని రాజేంద్ర అనగానే అప్పుడు భానుమతి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు కూడా అవని మాటలు విని చక్రధర్ని తప్పు పడుతున్నావా అనగానే అప్పుడు రాజేంద్ర, లేదమ్మా, వాడు చేసిన అసలు దారుణాల గురించి చెప్తున్నాను. అసలు మీనాక్షిని మోసం చేసింది ఎవరో కాదమ్మా, ఆ రాజేంద్రే. మీనాక్షిని ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటానని తనని మోసం చేశాడు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇక మీనాక్షిని వదిలేసి ఏమీ తెలియనట్టు ఇక్కడికి వచ్చి నా చెల్లెలు రాజేశ్వర్ని పెళ్లి చేసుకున్నాడు. అందుకే తన నిజస్వరూపం ఎవరికీ తెలియకూడదని ఆ రోజు హాస్పిటల్లో మీనాక్షిని చంపాలని చూశాడు. ఇక మీనాక్షి ద్వారా చక్రధరే తన కన్న తండ్రి అని తెలుసుకున్న అవని ఎన్ని రోజులు ఈ బాధని తన గుండెలోనే దాచుకుని ఇక తన తండ్రి లేడంటూ అందరూ తన తల్లిని అవమానిస్తున్నా కూడా ఈ విషయాన్ని ఎవరి ముందు బయట పెట్టలేదు. కానీ ఈ విషయం పల్లవికి తెలిసిన తర్వాత కూడా ఇక ఎలాగైనా తన తండ్రిని బయటికి తీసుకురావాలి అని చెప్పి అవనిని అపార్థం చేసుకుంది, అందరి ముందు అవమానించింది. ఇక తండ్రి లేడు అని చెప్పి ఇక పల్లవి అవనిని అవమానిస్తూ ఉంటే అవని మాత్రం చూసి తట్టుకుంది. ఇక ఈ విషయంలో అవనిని నిలదీయడంతో అవని చక్రధర్ గురించి అన్ని నిజాలు నాతో చెప్పింది. అందుకే ఆ చక్రధర్ని ఎప్పటికీ బయటికి రానివ్వకూడదు, తనకి శిక్ష పడాలి. ఇంతలా బాధ పెట్టిన అవనిని మీనాక్షిని ఇక వాడు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగి అవని కన్న తండ్రి నేనే అని అందరి ముందు ఒప్పుకుంటేనే వాణ్ణి నేను జైలు నుండి బయటికి తీసుకొస్తాను, లేకపోతే వానికి శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి రాజేంద్ర అంటాడు. ఇక ఆ మాటలు విన్న పల్లవి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక భానుమతి మాత్రం, ఒరేయ్, ఆ చక్రధర్ నా బిడ్డ జీవితాన్ని కూడా నాశనం చేశాడు చూడు.
ఇక వాణ్ణి క్షమించకూడదు అని చెప్పి భానుమతి అంటుంది. ఇంతలోనే మీనాక్షి అక్కడికి వస్తుంది. ఇక వాళ్ళ మాటలు విన్న మీనాక్షి, చూడండి, ఇప్పటికైనా నా గురించి నిజం తెలుసుకున్నారు, కానీ ఇంకొక విషయం మీ దగ్గర దాచిపెట్టాను అని మీనాక్షి అనగానే ఆ మాటలు విన్నా అందరూ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక రాజేంద్ర, ఏంటమ్మా ఏంటా ముఖ్యమైన విషయం అనగానే ఇక మీనాక్షి, చూడండి అన్నయ్య, ఇన్ని రోజులు ఈ పల్లవి మీ చెల్లెలు రాజేశ్వరి కూతురని మీరందరూ అనుకుంటున్నారు, కానీ ఆ పల్లవి ఎవరో కాదు, నా కన్న కూతురు అని మీనాక్షి చెప్పగానే ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక భానుమతి, మీనాక్షి ఏం మాట్లాడుతున్నావు? చక్రధర్ నిన్ను మోసం చేశాడంటే నమ్ముతున్నాం, కానీ పల్లవి నా మనవరాలు, నా మనవరాల్ని పట్టుకొని నీ కన్న కూతురని చెప్తావేంటి అని అంటూ ఉంటే అప్పుడు మీనాక్షి, చూడమ్మా, రాజేశ్వరి హాస్పిటల్లో డెలివరీ అయింది, కానీ తన కడుపులో బిడ్డ చనిపోయింది. దాంతో రాజేశ్వరి చాలా బాధపడుతూ ఉంటే ఇక అందులో ఉన్న సిస్టర్స్ మాత్రం నాకు కమల పిల్లలు పుట్టారు, అదే పల్లవి భరత్, నాకు వీళ్ళిద్దరూ కమల పిల్లలు పుట్టడంతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ నా పక్కనే ఉన్న రాజేశ్వరి మాత్రం బిడ్డను పోగొట్టుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ బాధని చూడలేక నేనే పల్లవిని తన చేతుల్లో పెట్టాను. కానీ ఎన్ని రోజులు పల్లవి రాజేశ్వరి కూతురేనని అందరూ నమ్ముతున్నారు. కావాలంటే ఒక్కసారి పల్లవి విషయంలో రాజేశ్వరిని నిజాన్ని తెలుసుకోండి అని మీనాక్షి చెప్పగానే ఆ మాటలు విన్న పల్లవి ఒక్కసారి షాక్ అవుతుంది. లేదు, అబద్ధం, నేను దీని కూతురునేంటి, కాదు మా అమ్మ రాజేశ్వరి అని పల్లవి అంటూ ఉంటే ఇక భానుమతి, అవునరా రాజేంద్ర, ఈ విషయం వెంటనే రాజేశ్వరిని అడిగి తెలుసుకుందాం అని చెప్పి ఇక అందరూ కూడా రాజేశ్వరి ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక రాజేంద్ర మాత్రం తన మనసులో నిజంగానే పల్లవి మీనాక్షి కూతురా, మరి రాజేశ్వరి ఈ విషయం ఎన్ని రోజులు మాతో ఎందుకు చెప్పలేదు అని అనుకుంటూ ఉంటాడు. మీనాక్షి చెప్పిన మాటలు విని పల్లవి కూడా అవని కూడా ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, ఈ నిజం ఎప్పుడూ అమ్మ కూడా నాతో చెప్పలేదు, కానీ ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతుంది అని అవని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రాజేంద్ర రాజేశ్వరి ఇంటికి వచ్చి, రాజేశ్వరి ఒక నిజం నాతో చెప్తావా అనగానే అప్పుడు రాజేశ్వరి, ఏంటన్నయ్యా ఏంటా నిజం చెప్పండి అనేసరికి ఇక రాజేంద్ర, రాజేశ్వరి, పల్లవి నీ సొంత కూతురా కాదా? మాతో అబద్ధం చెప్పకుండా నిజం చెప్పు అని రాజేంద్ర అనగానే ఆ మాటలు విన్న రాజేశ్వరి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక తన మనసులో ఇదేంటి, పల్లవి నా కూతురు కాదని అన్నయ్యకి తెలిసిపోయిందా? అన్నయ్యకి తెలిసే ఇలా అడుగుతున్నాడా అని రాజేశ్వరి అనుకుంటూ, అది కాదన్నయ్య, నేను చెప్పేది వినండి అంటూ ఉంటే ఇక రాజేంద్ర, లేదు రాజేశ్వరి, నిజమా కాదా చెప్పు అనేసరికి ఇక రాజేశ్వరి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే, అవునన్నయ్య, పల్లవి నా సొంత కూతురు కాదు, నా కూతురు పురిట్లోనే చనిపోయింది. ఇక నేను బాధపడుతూ ఉంటే సిస్టర్సే పల్లవిని తెచ్చి నా చేతిలో పెట్టారు అని రాజేశ్వరి అంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక పల్లవి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నీ సొంత కూతుర్ని కాకపోవడం ఏంటమ్మా అని పల్లవి బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా అవని ద్వారా చక్రధరే తన కన్న తండ్రి అని తెలుసుకున్న రాజేంద్ర, పల్లవికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రాజేంద్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thanks for watching.